భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల కేంద్రంలో జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో గ్రామ స్వరాజ్య సంస్థ ఆధ్వర్యంలోని సబ్సిడీ సైకిళ్లను పంపిణీ చేసిన ఆ సంస్థ డైరెక్టర్ దుష్యంత్ కుమార్ జలాల్, ఎంఈఓ పార్వతమ్మ విద్యార్థులు దరఖాస్తు చేసుకుంటే రెండో విడతలో కూడా ముప్పై సైకిళ్లను పంపిణీ చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థినులు పాల్గొన్నారు.
కారు వీటికంటే కూడా సైకిల్ ఉపయోగించడం వల్ల మనకు ఎక్సర్సైజ్ కూడా అవుతుంది, ఆరోగ్యం కూడా వస్తుంది. బండి మీద కానీ కారులో కానీ ఇంకా ఏ వెహికల్లో వెళ్ళినా కానీ మనకు ఎక్సర్సైజ్ ఉండదు బాడీకి. ఈ సైకిల్ కూడా కూడా మనకు ఆరోగ్యం వస్తుంది. కాబట్టి ఆ వీలున్న వాళ్ళు, మీకు కావాలనుకున్న వాళ్ళు ఇంట్లో పరిస్థితిని బట్టి.